Hi friends, welcome to my channel.
Friends, welcome to my channel. మేము నిన్న డీమార్ట్కి వెళ్ళామండి. అక్కడ కొన్ని వస్తువులు తెచ్చుకున్నాం. ఏమేమి తెచ్చుకున్నామో చూపిస్తాను. ఈ త్రీ బాక్సెస్ తీసుకున్నా. ఇది వన్ ట్వంటీ నైన్ రూపీస్కి పడింది. ఇది ఎయిటీ నైన్ రూపీస్కి సిక్స్ బాక్సెస్ వచ్చాయి. ఇదేమో త్రీ నైంటీ నైన్ వచ్చాయి.
ఇవి ఫోర్ బాక్సెసా?
బాస్మతి రైస్ తీసుకున్నా. మా అబ్బాయి తీసుకున్నాడు ఫ్రెంచ్ ఫ్రైస్. మామూలుగా ఇంట్లోకి యూజ్ అవుతుందని గ్రీన్ పీస్ తీసుకున్నా. టూ బాటిల్స్ తీసుకున్నాం. ఒకటి ట్వంటీ వన్ రూపీస్ పడింది. బా బాగున్నాయండి బాక్సెస్, నాకైతే బాగా నచ్చినాయి, అందుకే తీసుకున్నా. ఇవి పెద్ద డబ్బాలు. సైజెస్ చూస్తున్నానండి, ఫోర్ సైజెస్ వచ్చాయి. అలానే క్వాలిటీ కూడా చెక్ చేశాను, చాలా బాగానే ఉందండి. ఓకే, ఈ ప్రైస్లో పెట్టచ్చు, ఈ ప్రైస్ పెట్టచ్చు అనిపించింది నాకు. ఇదే లాస్ట్ సైజ్. వీటికి ఫోర్కి ఫోర్. ఇదేమో దీంట్లో స్పూన్ వచ్చింది. ఇదేమో చిన్న బాక్సెస్,
దీనిలో ఏం స్పూన్ రాలే.
నార్మల్గా బాక్స్ వచ్చి. ఇది వన్ ట్వంటీ నైన్, ఇది ఎయిటీ నైన్, ఇది త్రీ నైంటీ నైన్. ఇవి మామూలుగా ఇది సెవెంటీ రూపీస్ పడింది. గ్రీన్ పీస్ ఏమో సిక్స్టీ సెవెన్ రూపీస్ పడింది. ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా సిక్స్టీ సెవెన్ రూపీస్ పడింది. ఇవి రెండు సేమ్ రేటే పడిందండి. అలాగే బాస్మతి రైస్ ఏమో టూ నైంటీన్ రూపీస్ పడింది కేజీకి. హాఫ్ కేజీ ఎక్స్ట్రా వచ్చింది.
ఫిఫ్టీ పర్సెంటేనా?
Fifty percent free.
Okay, five hundred grams extra కూడా ఇచ్చాడు. Okay, right.
మేము డీమార్ట్కి వెళ్ళి తెచ్చుకున్న సామాను ఇదేనండి. అంతే అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.